అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న మహాశక్తివంతమైన అమావాస్య. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేది రాదు. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనానికి తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యాన్ని మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. ఒకవేళ ఒలికిన చేతితో ఎత్తివేసేవారు, అంతేకాని చీపురుతో ఊడ్చేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుందని చెప్పేవారు పెద్దలు. బియ్యాన్ని అన్నపూర్ణదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడు ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణదేవి అనుగ్రహం ఉండేది. కడుపు మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కడుపు నిండా తినట్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలు ఏం లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఈ బియ్యం వల్లనే మనం బ్రతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడు ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు. అందరూ బియ్యం స్టోర్ చేసుకునే చేసుకుని పెట్టుకుంటారు. ఆ బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, మీకున్న ధన సమస్యలు అన్నీ కూడా పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. మహాలయ అమావాస్య రోజు ఏం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి, సంవత్సరం మొత్తం పితృదేవతల అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బహుళ పక్షంలో వచ్చే అమావాస్య తిథిని మహాలయ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఇది పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైన రోజు. ఈ మహాలయ అమావాస్య రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, మీ ఇంట్లో మరణించిన పెద్దలు ఉంటారు కదా, ఆ మరణించిన పెద్దల ఫోటోలో ఇంట్లో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేయండి. ఆ ఫోటోలకు పూలమాలలు అలంకరించండి. ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి వాళ్ళకు ఇష్టమైన పదార్థాలు తయారు చేసి నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు ఏ పదార్థం అయితే ఇష్టమో ఆ పదార్థాన్ని తయారు చేసి దక్షిణ దిక్కులో పెట్టాలి. అంటే దక్షిణ దిక్కులో పెద్దల ఫోటోలు పెట్టి ఆ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అన్ని శుభాలే కలుగుతాయి. మీ కుటుంబం వృద్ధి చెందుతుంది. పితృదేవతలు ఉన్నంత లోకాలకి చేరుకుంటారు. అలాగే మరణించిన పెద్దల కోసం ఇంటి యజమాని తర్పణం ఇస్తే చాలా మంచిది. ఆ తర్పణం ఎలా ఇవ్వాలంటే ఇంటి ఆవరణలో తులసి కోట సమీపంలో కూర్చొని తర్పణం ఇవ్వాలి. అలా తర్పణం చేసేటప్పుడు చూపుడు వేలు, బొటన వేలు మధ్యలో నుండి తర్పణం ఇవ్వాలి. నీళ్ళలో నల్ల నువ్వులు కలిపి ఆ నీళ్లు బొటన వేలు నుండి విడిచి పెడుతూ మరణించిన పెద్దల పేర్లు చెప్పుకోవాలి. మరణించిన ముత్తాత, మరణించిన తాత, మరణించిన తండ్రి ఈ ముగ్గురి పేర్లు బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుండి నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లు విడిచిపెట్టాలి. దీనినే పితృతర్పణం అంటారు. ఇలా చేయడం వలన కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇవేమీ చేయలేము అనుకునేవారు బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇవ్వాలి. అంటే ఒకరోజు బియ్యం పప్పులు పంతులు గారికి ఇచ్చి మీ పెద్దల పేర్లు చెప్పుకోండి. అలా చెప్పుకుంటే పెద్దలందరూ కూడా ఉన్నత లోకాలకి చేరుకుంటారు. మీరు చేయగలిగితే పెద్దల ఫోటోలు పెట్టి నైవేద్యాలు పెట్టి ఆ నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి. తర్పణాలు ఇవ్వండి. అవన్నీ చేసే సమయంలో మాకు కుదరదు అనుకునేవారు మరణించిన పెద్దల పేర్లు చెప్పి బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇవ్వండి. దానితో పాటుగా ఆవుకు పచ్చగడ్డి తినిపించండి. ఆవుకి గడ్డి తినిపిస్తూ పితృదేవతల పేర్లు స్మరించుకున్న వా సరే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృదోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఆవల నూనెతో పితృదేవత దోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజు ఎవరైనా కుటుంబంలో ఒకరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవే ఆవ నూనె ప్రమిదల్లో వేసి ఎనిమిది వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా మహాల మహాలయ అమావాస్య రోజున ఈ చిన్న చిన్న పనులు చేసి దోషాలను తొలగించుకొని అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. సమస్యలు పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అమ్మవారు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్యకు ఎంత శక్తి ఉంది కనుక ఈరోజు బియ్యం డబ్బాలో ఇది వేశారంటే మీ జీవితంలో దరిద్రాలన్నీ కూడిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటేనే లక్ష్మీ కటాక్షం మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. ఐశ్వర్యం బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజు చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. కొత్త జాకెట్ ముక్కనైనా ఈ పరిహారాన్ని వాడుకోవచ్చు. ఎలా? ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో పదకొండు రూపాయల చిల్లర వెయ్యండి. రుమాలు అంత సైజులో వస్త్రం తీసుకొని దానిలో పదకొండు రూపాయల కాయిన్స్ వేయండి. అంతా చిల్లరనే వేయండి. పది రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. రూపాయి బిళ్ళలను, రెండు రూపాయల బిళ్ళలు అయినా సరే, ఐదు రూపాయల బిళ్ళలు, ఇలా అంతా చిల్లరే వేసేయండి. ఆ తర్వాత ఏడు లవంగాలని తీసుకొని అవి కూడా వేయండి. లవంగాలకు చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది. కనుక ఏడు లవంగాలను వస్త్రంలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేయండి. వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా శక్తివంతమైనది. కష్టాలను తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంది. కనుక తప్పకుండా పదకొండు రూపాయలు, ఏడు లవంగాలు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటని మీ చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి, ధనం కోసం మీ పరిహారం చేస్తూ ఉన్నాం చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ సంకల్పాన్ని విడమర్చి చెప్పండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే పైన వేసి వదిలివేయకుండా బియ్యం లోపలికి పెట్టండి. బయటకు కనిపించకుండా బియ్యం లోపలికి వేసేయండి. డబ్బాలో ఈ మూటను వేస్తే మీకున్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటకాల్లో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. బియ్యం డబ్బాల్లో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోనే బియ్యం నిండుకొని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసేసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. పదకొండు రూపాయలు మాత్రం ఎవరైనా అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడిలో హుండీలో వేసేయండి. తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్ని మూడు సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అమావాస్య రోజు ఈ ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి.
ధనధాన్యాలకు లోటు రాదు. అయితే ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం రాబోతుంది కదా, సేమ్ ఇలాంటి గ్రహణమే ఆరు వేల సంవత్సరం క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తూ ఉంటారు. వేల సంవత్సరం క్రితం వచ్చింది. మళ్ళీ మనకు ఇప్పుడు సూర్యగ్రహణాలు వచ్చిన పాక్షికంగా వస్తాయి లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కానీ సూర్యగ్రహణాలు చాలా చాలా అరుదుగా వస్తాయి. అంటే సూర్యుని చంద్రుడు అడ్డుకుంటాడు, కానీ పూర్తిగా అడ్డుకోడు. దాని చుట్టూ అగ్నిగోళం లాగా రింగ్ లాగా కనిపిస్తుంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది ఈ గ్రహణం. మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తుని తీసుకువస్తుంది. ఈ గ్రహణం ఏర్పడడం ప్రపంచానికి కీడును తీసుకువస్తుంది. ఈ విషయాన్ని పురాణాల్లో, ఋగ్వేదాల్లో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది, భూమిపై ఎర్రటి పూలు చిగురిస్తాయి అని ఋగ్వేదం చెప్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. అత్యంత ఇష్టమైన అమావాస్యలలో మహాలయ అమావాస్య అని స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణ పదిహేను తిథుల్లో ఏ తిథి శ్రేష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు శ్రేష్టమైనది అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ, అలా కాదు, కృష్ణ తిథుల్లోకి ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన పదిహేను తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, పాడ్యమి తిథుల్లో అన్నిటిలో కూడా బలిపాడ్యమి శ్రేష్టమైనది. తృతీయ తిథులలో అక్షయ తృతీయ శ్రేష్టమైనది. చవితి తిథులలో వినాయక చవితి శ్రేష్టమైనది, గొప్పది. షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది. సప్తమి తిథులలో రథసప్తమి, భాను సప్తమి శ్రేష్టమైనవి. తిథులలో శ్రీరామనవమి శ్రేష్టమైనది. దశమి ఏకా ఏకాదశిలో భీష్మ ఏకాదశి శ్రేష్టమైనది. ద్వాదశలలో వామన ఏకాదశి శ్రేష్టమైనది. త్రయోదశిలలో ధనత్రయోదశి తిథి శ్రేష్టమైనది. చతుర్దశలలో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్యలన్నిటిలో కన్నా కూడా అశ్వయుజ అమావాస్య, మహాలయ అమావాస్య శ్రేష్టమైనది. పౌర్ణమిలలో కార్తీక పౌర్ణమి శ్రేష్టమైనది అని కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. కాబట్టి మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.